రోజు అడిగినోడికి అడిగినట్టు పోసి పారారా, నీకెందుకో? దీనికి అంతా డబ్బులు ఎత్తలేరా? ఊరికే వదిలే.
రే బద్రిగా, సొక్క వేసుకుంటే సోగ్గా ఉన్నావురా.
సొక్క సంగతి నీకెందుకు కానీ ముందు సొక్కైరా.
ఒరే, ఈ సొక్కని ఇక్కడ ఒగ్గేసి ఈ ఇంటికాడ సొక్కుంది పోరాదురా.
నీ ఎవ్వ తలిశాక నా పిల్లని సుఖంటవరా నా కొడక?
అమ్మా.
ఏమిటి, యాది భద్రని పెళ్లి చేసుకుందా?
అవునమ్మాయి గారు, ఆ ఎదవను ఎందుకు చేసుకున్నావు యాది అని అడిగితే, భద్రయ్య అందరి దృష్టిలో చెడ్డవాడైనా నా దృష్టిలో మంచివాడు, నేను చెప్పినట్టు వింటాడు, నా కోసం ప్రాణాలైనా ఇస్తానన్నాడని ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నమ్మాయి గారు.
యాది, నువ్వా?
అన్నం తిను బావా.
కొత్త పెళ్లి కూతురివి ఇలా వచ్చావేంటి?
కొత్త పెళ్లి కూతురునైనా నీకు పాత యాదినే బావా. నీకు తిండి ధ్యాసే ఉండదని నాకు తెలుసు బావా. అందుకే నేను పరాయిదాన్ని అయిపోయినా నీకు ఆకలి అవుతుందని గుర్తొచ్చి అన్నం పెట్టాలని వచ్చాను.
యాది
బావా, నీకు నా చేత్తో మొదటి ముద్ద పెట్టలేను. ఇప్పుడే కాదు, ఇక ఎప్పటికీ కూడా నేను పెట్టలేను. తినే బావా, అన్నం తినే.
నీ యవ్వ తల్లి శాఖ, కట్టుకున్న పెళ్ళాం కోసం గూడెం గూడెం అంతా ఎత్తుక్కోవాలన్నమాట. ఆ చూడు, ఇక నుంచి ఈ ఇంటికి ఆ ఇంటికి తిరిగావంటే కాళ్ళు ఎరగొట్టి పొయ్యిలో వేసి ఇంట్లో కుక్క పెడతా. ఐదు నిమిషాల్లో వచ్చేయాలా, లేకపోతే నీ యవ్వన్నే కట్టిన తాడు నేనే తెంచి పారేస్తా.
యాది, నువ్వు కష్టపెట్టుకున్నట్టు మాట చెప్తానే.
నీ మాటలకి నేను ఎప్పుడు కష్టపెట్టుకున్నాను చెప్పావా?
యాది, ఇవాళ నుంచి నువ్వు ఇక్కడికి రావద్దే. అవును యాది, ఆ భద్రయ్య ఒట్టు మూర్ఖుడు, మంచివాడు కాదు. నువ్వెక్కడున్నా సుఖంగా ఉండాలని నా కోరిక.
రానులే బావా, ఎప్పటికీ రాను.
ఊరుకో యాది, ఊరుకో.
యాది నువ్వా? ఏమిటి కొత్త పెళ్లి కూతురువనా? ఈ మధ్య రావటం మానేసా?
ఒకడికి పెళ్ళాన్ని అయిన తర్వాత ఇదివరకులా రాలేను కదా అమ్మాయి గారు. మీతో ఓ మాట చెప్దామని వచ్చాను.
ఏమిటిది?
అమ్మాయి గారు, బావ పది మంది గురించి ఆలోచిస్తాడే కాని తన గురించి తాను పట్టించుకోడు. అందరి కష్టాల గురించి తాపత్రయపడతాడే కాని తన తిండి తిప్పల గురించి ఆలోచించడు. నేనుంటే పోరి ఏళ్ళకింత తిండి తినిపించేదాన్ని. కానీ బావకిప్పుడు నేను లేనుగా, కనుక బావని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే.
చచ్చే, ఏమిటి అది? ఊరుకో. చూడు అది, రాము మనకే కాదు అందరికీ కావాల్సిన వాడు. అటువంటి మనిషికి తోడుగా ఉంటాం, అతని కష్టసుఖాలు చూసుకోవటం ఒక అదృష్టం. ఇక నుంచి రాము బాధ్యతంతా నేనే చూసుకుంటాను.
సంతోషం అమ్మాయి గారు, సంతోషం. బావకి మీరు తోడుగా ఉండాలి. దీపం లాంటి బావకి ఊపిరిలాంటి చౌరు మీరవ్వాలి. ఆ దీపం అందరి కోసం ఎలగాలి. ఎల్లొస్తాను అమ్మాయి గారు, ఎల్లొస్తాను.
ఏంటి నీలి, మళ్ళీ ఎప్పుడు వచ్చావు ఊళ్ళోకి? బాగున్నావా?
ఏంటి అలా చూస్తున్నావు? నీ కళ్ళకు నేను అందంగా కనిపించడం లేదా?
నీకేంటే బ్రహ్మాండంగా ఉన్నావు.
అయితే ఇంకే, ఒక ఐదు రూపాయలు ఇచ్చేసి ఈ ఆల్టికి నన్ను కొనేసుకో.
అయితే ఇదిగో ఐదు రా.
నా కొడక, ఆడదాని విలువ ఐదు రూపాయలు అనుకున్నావరా? అచ్చే, నిన్ను కన్నది కూడా ఆడదేరా, దాని విలువ కూడా ఐదు రూపాయలేనా? ఆడదాన్ని చెయ్యట్టుకోవడం కాదురా, నువ్వు అసలైన మొగాడివైతే ఆ పెంటయ్య గాడి పని పట్టు, లేదా ఆడదానిలో చేతులు గాజులు తొడుకో గాడిద. మళ్ళీ నాకు కనిపించావంటే చంపేస్తాను వేదవనాయన. చూడు బాబు, ఈ ఊర్లో బడెట్టి నలుగురికి బుద్ధి చెప్పి ఊరిని ఉద్ధరిద్దామని వచ్చావటగా. కానీ ఒక విషయం,